అంతా అనుకున్నట్లే జరుగుతోంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఐలపై యాక్షన్ మొదలైంది. తాజాగా ఒకరిపై వేటు పడగా మిగతా వారికి కూడా సేమ్ ట్రీట్మెంట్ ఉండబోతోందట. ఇన్ని రోజులు నేతల అండ చూసుకొని గల్లాలు ఎగరేసిన దందాలు చేసిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తిరుగులేదనుకుంటే సీన్ రివర్స్ కావడంతో టెన్షన్ పడుతున్నారా ఎస్ఐలు?
nizamabad జిల్లాలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కొందరు ఎస్ఐలపై శాఖాపరమైన చర్యలు మొదలయ్యాయి. ఆరోపణలున్న తొమ్మిది మంది ఎస్ఐల్లో ఒక వికెట్ పడిపోయింది. ఇసుక దందాలో ప్రమేయమున్న రెంజల్ ఎస్ఐ రవికుమార్ని సస్పెండ్ చేస్తూ డీఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. అప్పటిదాకా వేటు తప్పదన్న ప్రచారాన్ని తేలిగ్గా తీసుకున్న ఎస్ఐలకు ఈ యాక్షన్తో దిమ్మ తిరిగిందంటున్నారు. తమ వంతు ఎప్పుడొస్తుందోనని బిక్కుబిక్కుమంటున్నారు. ఏం జరుగుతోంది అని తమకు సన్నిహితులైన నేతలకు ఫోన్లు చేసి ఆరా తీస్తున్నారని సమాచారం. ఇన్ని రోజులు నేతల అండ చూసుకుని హల్చల్ చేసిన వారికి ఇక తమ పప్పులు ఉడకవని అర్థమైపోయిందంటున్నారు. కొందరు ఎస్ఐల దందాలపై ఓ ఉన్నతాధికారి పూర్తిస్థాయిలో ఆధారాలతో ప్రభుత్వాధినేతలకు నివేదించడంతో యాక్షన్ ప్రారంభమైందన్న ప్రచారం జరుగుతోంది. కొంతకాలంగా స్థానిక రాజకీయ నేతల అండ చూసుకుని nizamabad, ఆర్మూరు, బోధన్ సబ్ డివిజన్ల పరిధిలోని కొందరు ఎస్ఐలు ఆడిందే ఆటగా సాగింది. ఏళ్లుగా ఒకే చోట పాతుకుపోయి ఇష్టారాజ్యంగా దందాలు సాగిస్తున్నారు. ఇసుక దందాలు, ల్యాండ్ సెటిల్మెంట్లతో పోలీస్ స్టేషన్లనే కేంద్రాలుగా మార్చుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారనే ఆరోపణలున్నాయి. ఈ దందాల వ్యవహారం అప్పట్లోనే ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో వీరిపై విచారణ కూడా జరిగింది. కొందరు ఎస్ఐల దందాలపై ఉన్నతాధికారుల దగ్గర పక్కా ఆధారాలున్నాయని సమాచారం. అయితే సస్పెన్షన్ వేటు పడే సమయంలో కొందరు ఎస్ఐలు తప్పించుకుంటే బదిలీ సమయంలో మరికొందరు బయటపడ్డారు. గత కొంతకాలంగా వీరిపై చర్యలు తీసుకుంటారన్న ప్రచారం తప్ప ఎన్నాళ్లుగా యాక్షన్ మాత్రం లేదు. ఎంక్వైరీలు జరిగినా తమ జాతకాలు ఉన్నతాధికారుల చేతుల్లో ఉన్నా ఏ యాక్షన్ తీసుకోలేకపోవడంతో కొందరు ఎస్ఐలు మరింత రెచ్చిపోయారు. నాయకుల అండ ఉన్నంతకాలం తమ సీటుకి ఢోకా లేదని దందాలు చేస్తూ పోయారు. పై స్థాయి అధికారులనే లెక్క చేయనంతగా కొందరు ముదిరిపోయారు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదని ఇప్పుడు అర్థమవుతోందట వారికి. సీన్ రివర్స్ అవుతుండటంతో పవర్ లేకపోతే తమ పరిస్థితి ఏంటని టెన్షన్ పడుతున్నారు. కాస్త ఆలస్యం అవ్వచ్చు కానీ పనిష్మెంట్ తప్పదని ఎస్ఐపై వేటుతో తేలిపోవడంతో మిగిలిన వారిలో దడ మొదలైంది. విషయం పైదాకా వెళ్లడంతో ఇన్నాళ్లు గాడ్ ఫాదర్స్లా కాపాడుకుంటూ వచ్చిన నాయకులు కూడా ఏమీ చెయ్యలేకపోతున్నారని సమాచారం.